మనం మామూలుగా ఫిజికల్ యాక్టివిటీ మీద ఇంత స్ట్రెస్ ఉంది కదా సార్. అయితే ఫిజికల్ యాక్టివిటీ ఇప్పుడు సెడెంటరీ జాబ్స్ ఉన్నవాళ్ళు ఇక్కడ నుంచి లేచి అక్కడికి వెళ్తారు, అక్కడి నుంచి లేచి ఇక్కడికి వస్తారు.
అవును.
దానికి ఏమన్నా కొలమానం ఉందా? ఇంత ప- పదివేల అడుగులు అంటారు, పదివేల అడుగులు ఏమన్నా స్టాండర్డ్ ప్రపంచ సూత్రం అంటారా?
అవును. అంటే అలా ఇప్పుడు పదివేలు అడుగునే సూత్రం అని కాదు, అట్లీస్ట్ ఆ మాత్రం మినిమం ఆప్టిమల్గా నడవ నడవగలిగితే అది ఒక మనం ఒక పది కిలో నాలుగు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు వాక్ చేసినట్లు. ఇప్పుడు ఎక్సర్సైజ్ చేయని వాళ్ళకు స్టెప్స్ మన జనరల్గా ఏం చేస్తాము, స్టెప్స్ ఎక్కమంటాము, స్టెప్స్ దిగమంటాము.
ఉమ్. అవును
గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి కూడా మన వాళ్ళు లిఫ్టే వాడతారు.
అవును కరెక్ట్.
ఏదో ఫిఫ్త్ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాలా అర్థం ఉంది, దిగేటప్పుడు అసలు లిఫ్టే అవసరం ఉండదు. చాలామంది ఫాలో కారు. చాలా మనకు తెలియకుండానే కొన్ని అలవాట్లను మనం మార్చుకుంటే ఆ నడక అనేది వస్తుంది. మనకు టైం లేదు ప్రొద్దున్నే వెళ్ళి ఎక్కడికైనా బయటకు వెళ్ళి నడిచేదానికి. ఆఫీస్లో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే, ఆఫీస్లో కూడా ఎస్పెషలీ సాఫ్ట్వేర్ ఆఫీసెస్లో వాళ్ళు కూడా లంచ్ అవర్ పెట్టింటారు, ఈవినింగ్ ఏదో స్నాక్ అవర్ ఏదో ఉంటుంది. కంపల్సరీ వాళ్ళకి ఏంటంటే ఒక ఇండోర్గా చిన్న యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ పెట్టగలరు.
అవును
ఎందుకంటే సెడెంటరీ కూర్చొని చేసే జాబే అది. లేదా ఇంకా వాళ్ళే ఒక హాఫ్ అన్ అవర్కో వన్ అవర్కి ఒకసారి బ్రేక్ తీసుకొని కొంచెం అంత ఆ డిసిప్లిన్ రావాలంటే ఎవరో ఒకరు బాధపడి ఇబ్బంది పడితే తప్ప రాదు.
అంతే కదా.
డ్యామేజ్ అయిన తర్వాత చాలామంది రియలైజ్ అవుతారు, డ్యామేజ్ కాకముందు రియలైజ్ అయ్యే వాళ్ళు కొంతమంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మన ఈ ప్రయత్నం అంతా ఏంటంటే ఎక్కువ కూర్చొని పని చేయొద్దండి, పని చేయండి, మధ్యలో బ్రేక్ తీసుకొని ఒక పది నిమిషాలు నడవండి. అది నడవడం అంటే కింద రోడ్డు మీదకి వెళ్ళి నడవాల్సిన అవసరం లేక ఆఫీస్లోనే కారిడార్స్ ఉంటాయి కదా, కారిడార్స్లో కూడా నడవచ్చు, ఫోన్ మాట్లాడుకుంటూ నడవచ్చు, కూర్చొనే మాట్లాడాల్సిన అవసరం.
రైట్. అవును.
సో మనం కామ్ ఆ మైండ్ సెట్లో మనం ఆ డిసిప్లిన్ పెట్టుకొని అవకాశం వచ్చిన దగ్గర దాన్ని వాడుకోవాలి మనం.
ఆ ఫిజికల్ యాక్టివిటీ మాత్రం మస్ట్ ఇప్పుడు ఇవాళ రోజుల్లో.
కంపల్సరీ.
రైట్.
అది అది లేకుంటే తిన్నది అరగదు, మనకు ఆ ఆక్సిజనేషన్ అనేది రాదు. క్యాలరీస్ బర్న్ కావాలంటే ఏం చేయాలి, కొంత మనం మనం ఇప్పుడు లోపలికి పోయేది కాదు కదా, రెండు ఉండాలి.
ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ రెండు ఉండాలి.
ఆ రెండు బ్యాలెన్స్ అయినప్పుడు డిసిప్లిన్.
అది అది అవును.
మనకంతా ఎక్కడ అవుతుంది, ఇక్కడ చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ఇన్కమింగ్ ఎక్కువ ఉంటుంది, అవుట్ గోయింగ్ తక్కువ ఉంది.
సార్, క్యాన్సర్కి సంబంధించి ఇన్ఫ్లమేషన్కి క్యాన్సర్కి ఏమన్నా కనెక్షన్ ఉందా?
ఇప్పుడు ఇన్ఫ్లమేషన్ అంటే ఎప్పుడు వస్తుంది బాడీలో మనకు జనరల్గా అంటే ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఇన్ఫ్లమేషన్ వస్తుంది.
ఉమ్.
ఎనీ ఇన్ఫెక్షన్ అంటే వాపు, మన మన నార్మల్ లాంగ్వేజ్ చెప్పాలంటే అది వాపు, ఎర్రదనం అంటాం ఇన్ఫ్లమేషన్.
ఉమ్.
ఇన్ఫ్లమేషన్ అనేది ఇన్ఫెక్షన్లో వచ్చేది ఒక రకమైన ఇన్ఫ్లమేషన్. కానీ సైలెంట్ ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటంటే మనం ఏం పని చేయకుండా అలాగే ఉంటే మజిల్స్లో ఏమవుతుందంటే ఆ చెత్త అంతా చేరి, అంటే ఇప్పుడు మనం మజిల్స్ యాక్టివ్గా ఉంటే మజిల్స్ నుంచి వెలువడినటువంటి వేస్ట్ ప్రోడక్ట్స్ అంతా కూడా బ్లడ్లోకి వెళ్ళిపోయి కిడ్నీలోంచి బయటకు వచ్చేస్తాయి.
ఉమ్.
సో అలాగే ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఆ ఆ మైక్రో ఇన్ఫ్లమేషన్ని ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తాయి. ఈ మైక్రో ఎన్విరాన్మెంట్ ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేసినట్టు ఎన్విరాన్మెంట్లో దాని మీద వేరే ఇన్ఫ్లుయెన్సెస్, మనం చెప్పేది ఆల్కహాల్, స్మోకింగ్ ఇట్లాంటివంటి తోడైతే క్యాన్సర్కి లీడ్ అయ్యే కారణం ఛాన్సెస్ ఉన్నాయి.
ఉమ్. ఆ. అది ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తే యాక్టివ్గా ఉన్న బాడీలో యాక్టివ్గా ఉన్నటువంటి ఆర్గన్స్, ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్, హార్ట్కి ఎప్పుడు క్యాన్సర్ రాదు.
ఉమ్. ఉమ్.
మీరు ఎప్పుడైనా విన్నారా హార్ట్ క్యాన్సర్ వచ్చిందని? ఏదో బ్రెయిన్ క్యాన్సర్ అంటారు, బ్రెస్ట్ క్యాన్సర్ అంటారు, కిడ్నీ క్యాన్సర్ అంటారు, హార్ట్ క్యాన్సర్ వచ్చింది లేదు.
ఎప్పుడు అసలు
ఎందుకంటే నిరంతరం అది పనిచేస్తూనే ఉంటుంది, పనిచేస్తుంది.
నిత్యం అది పనిచేస్తుంది. మనం నిద్రపోతున్నప్పుడు కూడా పనిచేస్తుంది. అవును.
రెండోది మజిల్స్. మజిల్స్లో కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు తక్కువ వస్తుంది, వస్తుంది. సాఫ్ట్ టిష్యూ సార్కోమాస్ వస్తాయి కానీ తక్కువ. బాడీలో యాక్టివ్గా ఉన్న పార్ట్స్ చూసుకుంటే మీరు హార్ట్ ఒకటి, మజిల్స్, దాంట్లో కండరాల్లో క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువ. అదొక చిన్న ఎగ్జాంపుల్ ఏంటి, యాక్టివ్గా ఉంటే క్యాన్సర్ వచ్చే అవకాశాలు తక్కువ.
అవును.
రావచ్చు, నేను కాదని చెప్పడం లేదు, కానీ బట్ అది ఆ మైక్రో ఇన్ఫ్లమేషన్ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ని మనం అవాయిడ్ చేయగలగాలి.
అంతే కదా. మనం మామూలుగా నొప్పి పెడితేనే డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
అవును.
మామూలుగా డిటెక్ట్ అయితేనే మనం అంటే క్యాన్సర్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తాం. అసలు ఇన్ఫ్లమేషన్ ఉందా బాడీలో, నేను బాగున్నానా లేనా అనడానికి ఏం చేయించుకోవాలి, ఏం టెస్ట్ చేయించుకుంటే తెలుస్తుంది?
అంటే ఇన్ఫ్లమేషన్ అనేది మైక్రో ఇన్ఫ్లమేషన్ మనకు తెలియదండి.
ఎనవర్
ఇన్ఫ్లమేషన్ అంటే ఇప్పుడు ఫీవర్ వచ్చినప్పుడు, ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వచ్చే ఇన్ఫ్లమేషన్ వేరు, అంతే, అది దానికి మనం తెలుసు.
అది హెచ్ఎస్సిఆర్పిలో
ఆ ఇన్ఫ్లమేషన్ ఉందా లేదా అని తెలిసేది మనకు ఏ ఎటువంటి టెస్ట్ లేదు, టెస్ట్ లేదు.
టెస్ట్ లేదు.
రెండోది క్యాన్సర్లో ఏమవుతుంది, చాలాసార్లు ఏ ఆర్గన్లో కూడా క్యాన్సర్ వచ్చినా పెయిన్ అనేది ఉండదు ఫస్ట్ ఇనిషియల్ స్టేజెస్లో. పెద్ద డిసడ్వాంటేజ్ మనకు క్యాన్సర్లో ఉన్నటువంటి డిసడ్వాంటేజ్ ఇది. నొప్పి వస్తే జనరల్గా రియాక్ట్ అవుతారు.
అవును.
ఇప్పుడు అపెండిసైటిస్ వస్తుంది, వెంటనే గాల్ బ్లాడర్లో పెయిన్ వస్తుంది, వెంటనే పరిగెత్తారు, ఎందుకంటే తట్టుకోలేరు. కిడ్నీ స్టోన్ ఉంటుంది, నొప్పి వస్తుంది, పరిగెత్తారు.
అవును.
క్యాన్సర్లో ఏంటంటే విచిత్రమైంది, భగవంతుడు ఆ క్యాన్సర్లో మొదటి స్టేజ్లో నొప్పి వచ్చేలాగా పెట్టింటే చాలామందిని మనం క్యాన్సర్ నుంచి కాపాడి ఉండొచ్చు. అంటే ఎందుకంటే తొందరగా వెళ్తారు డాక్టర్ దగ్గరికి. కొంతమంది అసలు పెద్ద పెద్ద గడ్డలు ఉంటాయి, నొప్పి లేదు కదా అని గమ్మున ఉంటారు. కానీ అరే ఇటువంటి మార్పు మనకు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు రాలేదు, ఇప్పుడు మనకు కనపడుతుంది. అది అది గొంతులో కావచ్చు, బ్రెస్ట్లో కావచ్చు, పొట్టలో కావచ్చు అని చాలాసార్లు అడుగుతారు. నొప్పి లేదు కాబట్టి నేను రాలేదు డాక్టర్ గారు అంటే, నొప్పి లేకపోతే పర్వాలేదు, కానీ మీకు ఇన్ని సంవత్సరాలుగా మీలో ఆ మార్పు లేదు, ఇప్పుడు కనపడుతుంది, పెరుగుతుంది అని.
ఏం మార్పులు కనిపిస్తాయి?
ఇప్పుడు ఫర్ థైరాయిడ్ అనుకోండి, థైరాయిడ్లో నెక్ లంపు, నోట్లో పుండు, చాలాసార్లు అందరికీ అల్సర్స్ వస్తాయి, టెన్ డేస్ టూ వీక్స్లో తగ్గిపోతుంది అందరికీ.
ఒక లంప్.
ఏది నార్మల్ అల్సర్స్ అయితే డిఫిషియన్సీ వల్ల వచ్చేదో, స్ట్రెస్ వల్ల వచ్చేదో, నాలుగు కొరుక్కుంటే వచ్చేదో రెండు వారాలు తగ్గిపోతుంది.
అవును.
అలా కాకుండా మూడు వారాలు నాలుగు వారాల వరకు ఆ అల్సర్ అలాగే ఉంటే అరే ఇది మానలేదు, ఒకసారి వెళ్ళి చూపించుకుందాం అనరు. ఎందుకంటే అంత పెద్ద డిస్టర్బ్ చేయదు, డైలీ రొటీన్లో డిస్టర్బెన్స్ ఉండదు దీనివల్ల.
అదే అదే అదే.
అందుకని వెళ్ళరు, ఏం కాదులే తగ్గిపోతుంది తగ్గిపోతుంది తగ్గిపోతుంది. ఆ తగ్గ ఎప్పుడు వస్తారు, అప్పుడు నొప్పి వస్తేనో లేకపోతే రెండో మూడో స్టేజ్లో
అప్పటికే అంత లేట్ అయిపోతుంది సార్.
అయిపోతుంది మరి
అంటే వాళ్ళు రియాక్ట్ అయ్యి చాలా మంది వచ్చేసరికి రెండు మూడు స్టో
లేట్. ఎందుకంటే ఆ రియాక్ట్ ఎప్పుడు అవుతారు, ఇబ్బంది అవుతుంటే, తినేదానికి ఇబ్బంది అయినా, కారం తింటూనే నొప్పి వస్తుంది, అప్పుడు అరే ఇదేదో తేడా ఉంది అంటే తినేదానికి కష్టంగా ఉంది కదా, దీనివల్ల కాదు, తినేదానికి కష్టంగా ఉంది, అప్పుడు రియాక్ట్ అవుతారు.
బాగా ఇబ్బంది. అవును. అవునవును. అవును. కరెక్ట్ సార్, భలే చెప్పారు. అవును.
డైలీ రొటీన్లో ఎప్పుడు ఇబ్బంది కలిగించేటటువంటి వస్తుందో అప్పుడు రియాక్ట్ అవుతారు. Nine out of ten people.
అవును.
ఒక వన్ ఒక వన్ పర్సెంట్ ఉంటారు, అంటే టెన్ పర్సెంట్ ఉంటారు, ఏం లేకపోయినా ఎక్కువ రియాక్ట్ అవుతారు.
అవును, చాలా అది వాళ్ళ అంటే ఆ మైండ్ సెట్ వేరు, మనస్తత్వం అది.
అది వాళ్ళ మనస్తత్వం, అది మైండ్ సెట్ వేరు
But by and large postponement మనకు బాగా అలవాటు.
మన అంతే. ఎందుకంటే ఈరోజు ఆ పని ఉంది, ఈరోజు ఆ పెళ్ళి ఉంది, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏదో హాలిడేకి బుక్ చేసుకున్నాము, లేకపోతే నాకు సంథింగ్ ఏదో కారణం చేత ఎప్పుడు మనకు మంచి ఏమి చేత కానీ కొంచెం ఇబ్బంది అవుతున్నప్పుడే చాలామంది రియాక్ట్ అవుతారు.
అవును. ఏమైనా ఓవరాల్ అసలు బాడీ తీరులో ఏమైనా వార్నింగ్ సైన్స్ వస్తాయా సార్ ఫస్ట్ స్టేజ్ వన్?
వస్తాయి, వస్తాయి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.
ఎలాంటివి ఫర్ ఎగ్జాంపుల్?
కానీ చాలామంది గమనించుకోరు, అది నార్మల్ అనుకుంటారు.
గమనించుకోరు, పోస్ట్పోన్ చేస్తారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే డాక్టర్స్లో కూడా చాలామంది దానికి నెగ్లెక్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు నాకు రాదులే క్యాన్సర్ అనే ఫీలింగ్ చాలామందిలో, నాకు రాకు రాకపోవచ్చు, ఆ చిన్న సిమ్టమ్ ఏముంది ఎప్పుడో వచ్చింది, లాస్ట్ ఇయర్ కూడా వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
అంతే కదా,
మోషన్లో బ్లడ్ పడడం చిన్న ఎగ్జాంపుల్. మోషన్లో బ్లడ్ పడడం చాలాసార్లు ఎలా ఉంటుంది, వేడి చేసింది, కామన్ ప్రయాణం చేసి వచ్చాను ఎండలో, లేకపోతే నిన్న అక్కడ వెళ్తే పెళ్ళిలో మంచి కారంగా ఉన్న చికెనో మటనో ఏదో కూర తిన్నాను, ప్రొద్దున మోషన్ వచ్చింది.
వేడి చేసిన అంటారు.
సరే అందరికీ వస్తుంటుంది మోషన్లో, పర్సిస్టెంట్గా వచ్చినప్పుడు ఈరోజు వచ్చింది, జనరల్గా వారం పది రోజులు రాదు, మళ్ళీ తర్వాత మోషన్లో వచ్చింది, అప్పుడు అను అప్పుడన్నా మనకు అరే ఇదేదో వస్తుంది వెలగాలి.
వెలగాలి.
కానీ బ్లడ్ మోషన్లో బ్లడ్ పడిందంటే అది మనం అనుకోకూడదు వేడి చేసిందని, డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి అంతే. అది క్యాన్సర్ వల్ల వచ్చిన బ్లడ్డా, పైల్స్ వల్ల వచ్చిన బ్లడ్డా, వేడి చేసిన వచ్చిన బ్లడ్డా, ఫిషర్ వల్ల వచ్చిన బ్లడ్డా అనేది డాక్టర్ నిర్ధారణ చేయాలి. మనంతకు మనం అనుకొని ఆ చిన్న ఎఫర్ట్ అనేది ఆ వచ్చినటువంటి వాళ్ళు తీసుకోవాలి. అదే బ్రెస్ట్లో లంప్స్ చాలాసార్లు మేము చూస్తుంటాం. ఇది చాలా రోజులు అయింది కదమ్మా వచ్చి అంటే, ఉంది డాక్టర్ గారు చూసాను నేను నాలుగైదు నెలలు అయింది, ఏం ఇబ్బంది లేదు కదా అని వదిలేశాను నేను.
నొప్పి ఉండదు చాలాసార్లు.
అది నేను అనేది ఏంటంటే, లేదు మీకు నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలుగా లేదు, అది ఇటుపక్క లేదు ఇటుపక్క లేదు, ఇప్పుడు వచ్చింది, వచ్చినప్పుడు నొప్పి లేకపోయినా తేడా వచ్చింది ఒకసారి వెళ్ళి చూపించుకోవాలి కదా మీరు.
అదే.
కొంతమంది మొహమాట పడతారు, కొంతమంది సిగ్గుపడతారు, పిల్లలు కూడా చెప్పుకోరు, కొంతమంది వాళ్ళు ఇబ్బంది పడతారనో లేకపోతే సిగ్గుతోనో చెప్పుకోరు. ఆఖరికి ఎప్పుడు చెప్తారు, థర్డ్ స్టేజ్లో ఉన్నప్పుడు చాలామంది అలాగ వస్తారు. సో అప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడమే ఎక్కువ, కానీ చెప్పనందువల్ల అందరికీ ఇబ్బంది ఎక్కువ అవుతుంది.
అదే.
అర్లీగా ఉన్నప్పుడు ఒక పది రోజులు ట్రీట్మెంట్స్ జరిగిపోతాం సర్జరీతో, లేట్ అయినప్పుడు సర్జరీ కావాలి, కీమో ఇవ్వాలి, రేడియేషన్ ఇవ్వాలి. సో ఆ అవగాహన లేక చాలాసార్లు వాడు ఎక్కడో, వాడు ఇప్పుడే అమెరికాకి వెళ్ళాడు, లేకపోతే ఇప్పుడే ఉద్యోగం చేరాడు, వాడిని ఇబ్బంది పెట్టడం అని నేను చెప్పలేదు. కానీ చెప్పనందువల్ల ఇంకా ఎక్కువ ఇబ్బంది అవుతుంది, నష్టం వస్తుంది.
అవును.